కోతుల గుంపుల మంత్రుల తీరు, ఎమ్మెల్యే kadiyam srihari ఫైర్ అట. దావోస్లో cm revanth reddy తెలంగాణ పరువు తీశారని ఎమ్మెల్యే kadiyam srihari మండిపడ్డారు. ఆదివారం తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. రేవంత్ గుంపు మేస్త్రి గొప్పతనం ఏంటో తెలిసిపోయిందన్నారు. కాంగ్రెస్ మంత్రులు కోతుల గుంపులా ప్రవర్తిస్తున్నారని తీవ్ర వ్యాఖ్యలు చేశారట. వాళ్ళు కోతులే, కోతుల నుంచే మనుషులు వచ్చారు. మీరు మాత్రం ఇక దున్నపోతులు, దున్నపోతుల కంటే కఠినం మీరైతే. మీరు మాట్లాడుతున్నారా? కొంచెమైనా ఉండాలి బుద్ధి జ్ఞానం. ఏజ్ వేరంగా సరిపోదు, కొంచెం బాధ్యతగా ఉండాలి. మీరు రేపు మీరు కూడా కాంగ్రెస్ తీద్దాం బీజేపీ తీద్దాం పుచ్చుకుంటారట, చూద్దాం. మీరు ఆ పార్టీలో ఎన్ని రోజులు ఉంటారో మేము కూడా చూస్తాం. అప్పుడు చెప్తాం ఈ కోతుల గుంపు ఏంది, దీని ఖాతా ఏంది, కార్ఖానా అప్పుడు చెప్తాం. కాంగ్రెస్ పాలనలో క్రమశిక్షణ లేదు. అబ్బా అబ్బా అబ్బా, కాంగ్రెస్ పాలనలో క్రమశిక్షణ లేదట. మరి మీ పాలనలో మాత్రం క్రమశిక్షణ ఉందా రెడ్డి గారు? పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడారు అర్థం అవుతుంది. రాజకీయ పునరావాసం కోసమే సలహాదారుల నియామకం అట. మరి గతంలో మరి నీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు కదా, నీకు ఇది రాజకీయ పునరావాసం కదా. బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి వస్తే ఆ బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది డ్యామేజ్ చేస్తే నీకు పునరావాసం కల్పించి బీఆర్ఎస్ఏ కదా. అంటే గత ప్రభుత్వంలో సలహాదారులు లేరా? మరి వాళ్ళు కూడా రాజకీయంగా పునరావాసం కోసం ఉన్నారా? సిగ్గుపడా శ్రీధర్, ఇది కరెక్ట్ కాదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళకు ఒక రాజ్యాంగ పరంగా అన్నీ ఉన్నాయి, అన్నీ చేస్తున్నారు. వాళ్ళ ఒక పాలన పరంలో ఏమేం చేయాలో అవన్నీ చేస్తున్నారు. దీన్ని రాజకీయ పునరావాసం అనుకుంటా ఇట్లా ఇది కోతుల గుంపు అంటే, ఇది కోతుల గుంపు అంటే, ఇది దున్నపోతుల గుంపు అన్నట్టు. ఇది దున్నపోతుల గుంపే, ఇది ఇక్కడ దున్నపోతుల గుంపు, ఇది ఇక్కడ దున్నపోతు, ఇక్కడ దున్నపోతు, ఇగో ఇక్కడ దున్నపోతు, ఇక్కడ దున్నపోతు, ఇక్కడ దున్నపోతు, ఇలా అంతా దున్నపోతులు అన్నట్టు. కోతుల గుంపుల మంత్రుల తీరు, ఎమ్మెల్యే kadiyam srihari ఫైర్ అట. దావోస్లో cm revanth reddy తెలంగాణ పరువు తీశారని ఎమ్మెల్యే kadiyam srihari మండిపడ్డారు. ఆదివారం తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. రేవంత్ గుంపు మేస్త్రి గొప్పతనం ఏంటో తెలిసిపోయిందన్నారు. కాంగ్రెస్ మంత్రులు కోతుల గుంపులా ప్రవర్తిస్తున్నారని తీవ్ర వ్యాఖ్యలు చేశారట. వాళ్ళు కోతులే, కోతుల నుంచే మనుషులు వచ్చారు. మీరు మాత్రం ఇక దున్నపోతులు, దున్నపోతుల కంటే కఠినం మీరైతే. మీరు మాట్లాడుతున్నారా? కొంచెమైనా ఉండాలి బుద్ధి జ్ఞానం. ఏజ్ వేరంగా సరిపోదు, కొంచెం బాధ్యతగా ఉండాలి. మీరు రేపు మీరు కూడా కాంగ్రెస్ తీద్దాం బీజేపీ తీద్దాం పుచ్చుకుంటారట, చూద్దాం. మీరు ఆ పార్టీలో ఎన్ని రోజులు ఉంటారో మేము కూడా చూస్తాం. అప్పుడు చెప్తాం ఈ కోతుల గుంపు ఏంది, దీని ఖాతా ఏంది, కార్ఖానా అప్పుడు చెప్తాం. కాంగ్రెస్ పాలనలో క్రమశిక్షణ లేదు. అబ్బా అబ్బా అబ్బా, కాంగ్రెస్ పాలనలో క్రమశిక్షణ లేదట. మరి మీ పాలనలో మాత్రం క్రమశిక్షణ ఉందా రెడ్డి గారు? పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడారు అర్థం అవుతుంది. రాజకీయ పునరావాసం కోసమే సలహాదారుల నియామకం అట. మరి గతంలో మరి నీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు కదా, నీకు ఇది రాజకీయ పునరావాసం కదా. బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి వస్తే ఆ బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది డ్యామేజ్ చేస్తే నీకు పునరావాసం కల్పించి బీఆర్ఎస్ఏ కదా. అంటే గత ప్రభుత్వంలో సలహాదారులు లేరా? మరి వాళ్ళు కూడా రాజకీయంగా పునరావాసం కోసం ఉన్నారా?
సిగ్గుపడా శ్రీధర్, ఇది కరెక్ట్ కాదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళకు ఒక రాజ్యాంగ పరంగా అన్నీ ఉన్నాయి, అన్నీ చేస్తున్నారు. వాళ్ళ ఒక పాలన పరంలో ఏమేం చేయాలో అవన్నీ చేస్తున్నారు. దీన్ని రాజకీయ పునరావాసం అనుకుంటా ఇట్లా ఇది కోతుల గుంపు అంటే, ఇది కోతుల గుంపు అంటే, ఇది దున్నపోతుల గుంపు అన్నట్టు. ఇది దున్నపోతుల గుంపే, ఇది ఇక్కడ దున్నపోతుల గుంపు, ఇది ఇక్కడ దున్నపోతు, ఇక్కడ దున్నపోతు, ఇగో ఇక్కడ దున్నపోతు, ఇక్కడ దున్నపోతు, ఇక్కడ దున్నపోతు, ఇలా అంతా దున్నపోతులు అన్నట్టు.